ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి. sreeramakriya ధ్యానం మాస్టర్లు అందరికీ నమస్కారం. మొత్తం ఈ ప్రపంచం రెండు విధాలుగా నడుస్తుంది. శుక్లపక్షం, బహుళపక్షం, ఉత్తరాయణం, దక్షిణాయనం, వామాచారం, సమయాచారం. సమయాచారం అంటే దక్షిణాచారం. దాన్ని దక్షిణాచారం అనకుండా సమయాచారం అన్నారు. అంటే రెండు మార్గాలు ఉన్నాయి. అంటే శరీరం, ఆత్మ. శరీరాన్ని నేను అనుకునే వాళ్ళు దక్షిణాయనంలో ఉన్నారు. దక్షిణాయనం అంటే ఎప్పుడూ దక్షిణాయనంలోనే ఉన్నారు, ఆరు నెలలు కాదు, అందరూ మూడు వందల అరవై ఐదు రోజులు దక్షిణాయనంలో ఉన్నారు అందరూ. దేనివల్ల అంటే పిల్లలు కంటం, ఒడ్లు పండించుకోవటం, పంటలు పండించుకోవటం, తినటం, పిల్లలు కంటం, ఇది దక్షిణాయనం. ధ్యానం చేయటం, పురాణాలు వినటం, తపస్సు చేయటం, జపం చేయటం, ధ్యానం చేయటం, ఇది ఉత్తరాయణం. యోగులు, సాధకులు ఎప్పుడు ఉత్తరాయణంలోనే ఉన్నారు మూడు వందల అరవై రోజులు. మనమంతా ఉత్తరాయణమే ఎప్పుడు ధ్యానం చేసేవాళ్ళు అందరూ, ఎవరైనా ఈ భూమండలం మీద తపస్సు చేసేవాళ్ళు అంతా ఉత్తరాయణం ఎప్పుడు మూడు వందల అరవై ఐదు. ఈ దీని లైన్లో లేకుండా సంసార బంధంలోనే ఉండి సంసారంలోనే ఇరుక్కొని ఊబిలో పడి మాయలో ఉన్నారు. వీళ్ళందరూ దక్షిణాయనంలో ఉన్నారు. అయితే కారణం మీకు చెప్పా, చంద్రస్వరం సూర్యస్వరం విడివిడిగా ఆడుతుంది కాబట్టి మీకు వాళ్ళు మాయలో ఉన్నారు. చంద్రస్వరం ఆడినని చెప్పి కోరికలు, మనసు ఇదే ఉంటుంది. సూర్యస్వరం ఆడితే బుద్ధి వికసిస్తుంది. ఈ మనసు బుద్ధి ఈ రెండు జాయింట్గానే ఉంటాయి. జాయింట్ చేయాల మనసు బుద్ధిని. ఉత్తమ మనసుతోనే ఉంటే కోరికలు పెళ్ళుబేకతాయి. తీరిన కోరికలు మళ్ళీ మళ్ళీ వచ్చేదే చంద్రస్వరం, శుక్రాచార్యుడు చంద్రస్వరం. కోరికలుని కంట్రోల్ చేసేది ఇది మంచా చెడా, ఇది ఏంటి అనేది నిర్ణయించేది, ఇది ఆత్మ అనాత్మ, ఇది ప్రకృతి పరమాత్మ అని నిర్ణయించేది బుద్ధి. అందువల్ల మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే రెండు కలపాలంటున్నాం. రెండు స్వరాలు కలిపితే ఇప్పుడు చంద్రస్వరం ఆడినందువల్ల దేహభ్రాంతి, శరీరం నేను నేను నేను, చంద్రస్వరం ఒక్కటే ఆడుతుంది కాబట్టి రెండున్నర గంట. మళ్ళీ అక్కడ మనసు ఉంటుంది కదా, మళ్ళీ సూర్యస్వరం ఆడినా కూడా కళలు ఉంటున్నాయి కదా. అమావాస్య అంటే ఆ ఇరవై నాలుగు నిమిషాలే కదా, ఐదు గంటలకే మన లోపల. బ్రహ్మాండంలో అయితే ఒక్క రోజు ఉంటుంది ఇరవై నాలుగు గంటలు, శరీరంలో ఇరవై నాలుగు నిమిషాలు అమావాస్య. మిగిలిందంతా మనసుతో కూడుకొని ఉంది, చంద్రకళలు ఉన్నాయి కదా. అందువల్ల ఈ శరీరం నేననే భ్రాంతితో ఉన్నాను. ఈ శరీరం వల్ల అన్నిటిలో భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి వల్ల శరీరం ఉందనే భావం తెలియదు. ఎందుకంటే చంద్రుడు చంద్రుడు చంద్రతత్వం సూర్యతత్వం లేకపోతే ఈ ఈ సృష్టి లేదు, చెట్లు లేవు. చంద్రుడు అంటే జలం, జలం లేవు, ఇంకా డ్రై అయిపోతుంది జలం అంతా, ఆ చెట్లు ఎండిపోతాయి. సూర్యకిరణాలు లేవనుకోండి కుళ్ళిపోతాయి, ఆకులన్నీ కుళ్ళిపోతాయి, చెట్లన్నీ కుళ్ళిపోతాయి, పండ్లన్నీ కాయలన్నీ కుళ్ళిపోతాయి సూర్యకిరణాలు. అట్లా ఈ శరీరాలు కూడా జీవరాశి, ఎనభై నాలుగు లక్షల జీవరాశి భూమి మీద శరీరాలన్నీ కుళ్ళిపోతాయి సూర్యస్వరం లేకపోతే. బయట సూర్యుడు లేకపోతే ఈ శరీరాలు కూడా పడిపోతాయి పనిచేయి. చంద్రస్వరం లేకపోతే వాడిపోతుంది. అందుకని అది డి విటమిన్, ఇది బి ట్వెల్వ్ రెండు ఉండాలి. మాంసం బి ట్వెల్వ్, సూర్యస్వరం డి విటమిన్ రెండు ఉండాలి. ధైర్యం, సాహసం సూర్యుడు. అందుకే రాజులు అవుతారు. సూర్యుడు యొక్క శక్తి బాగుంటే రాజులు అవుతారు. ఐఏఎస్, ఐపీఎస్, ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, పెత్తనం చేసేవాళ్ళు. చిన్న ఊర్లో అయినా సరే పెత్తనం చేసేవాళ్ళు. మనం ఇప్పుడు మనం అటు చూసుకుంటే అందరూ దక్షిణాయనంలో ఉన్నారు కాబట్టి ఉత్తరాయణం వైపు చూడటం లే, sahasrara వైపు ఎవరు చూడటం లే, ఎక్కువ దక్షిణాయనంలో ఉంటున్నారు. చాలా భేదభావం ఉంటుంది. శరీరం నేను అనేవాళ్ళు కామక్రోధ అరిషడ్ వర్గాలు మునిగి తేలుతుంటారు. ఈర్ష్య, ద్వేషాలు, కామక్రోధ అరిషడ్ వర్గాలు. ఎందువల్ల అంటే చంద్రస్వరం ఆడినందువల్ల ఇవన్నీ ఉంటాయి మనసుకి, ఇవన్నీ ఉంటాయి మనసుకు ఉండేది. రెండు ఆడిచ్చామనుకో హాయిగా అరుణకాంతి వస్తుంది, చల్లగా కరుణామయి ఉషోదయం. ఉషోదయం అంటే ఉషశ్రీ అంటే ఉదయించే సూర్యుడు, అరుణకాంతి, రాజరాజేశ్వరి. రాజరాజ అంటే ఉషశ్రీ, ఉదయం చేసి సాయంత్రం లయం అయిపోతుంది. సాయంత్రం పూట అదే అరుణకాంతి లయం అయిపోతుంది, ఇంద్రియాలన్నీ ముడుచుకుంటుంది. ఉదయం ఓపెన్ అవుతున్నాయి, ఆమె లేపుతుంది, అందరినీ తట్టి లేపుతుంది, బుద్ధిని వికసింపజేస్తుంది. మనలో ఉండే మనసు, బుద్ధి, చిత్తం, అహం అనేవి అవి కూడా ఆత్మలు లీనం అయిపోతున్నాయి రాత్రులు. అందువల్ల మనం ఏం చేయాలంటే ఉదయం సృష్టి కాబట్టి మూలాధారానికి ఒక గంట అనులోమ విలోమ సంవత్సరం చేస్తే బలం ఉంటుంది శరీరానికి, శక్తి. చంద్రస్వరం అది కిందకి pranayama చేస్తే ఆ చక్రాలకు బలం వస్తుంది, అగ్ని పెరుగుతుంది, ప్రాణశక్తి ప్రసారం అవుతుంది, కాళ్ళు మోకాళ్ళు ఇవన్నీ కూడా క్లీనింగ్ అవుతాయి అని చెప్పి కిందకి చేసుకుంటాను. ఈ చంద్రస్వరం వామాచారం. అవి కింద చక్రాల్లో అంధకార బంధురాలు మూడు చక్రాలు, నాభి, తిండిపోత్తనం, swadhisthana, శుక్ల శోణితాలు, muladhara, మలమూత్ర విసర్జన. అదేవిధంగా నాభిలో అగ్ని ఉంటుంది, సూర్యతత్వం. దానివల్ల మనకేం వస్తుందంటే ముందు జ్ఞానం వస్తుంది. నాభిలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి ప్రాణ ప్రాణశక్తి ఆడుతూ ఉంటే నాభిలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి ముందు అక్కడ జ్ఞానం కలగదు. తర్వాత క్రియ, ఇచ్ఛాశక్తి, కోరికలు వస్తాయి. జ్ఞానం ఉంటే ఏదైనా కోరిక కలుగు. swadhisthana చక్రం. muladhara క్రియాశక్తి, మనం అనుకున్నవి నెరవేరాలి. అందుకని శక్తి గణపతి, అక్కడ శక్తి ఉంది, క్రియాశక్తి అమ్మండి. అదే మనకి వాగ్భవకూటము అంటే నాభి. దాంట్లో మనకి హ్రీం అనే బీజం ఎందుకు పెట్టారు? కింద చక్రాల్లో హ్రీం అనే మంత్రం పెడితే పైకి తీసుకొస్తుంది హ్రీం. మూడు చక్రాలలో కైల హ్రీం, హసకాల హ్రీం, సకల హ్రీం. హ్రీం అంటే పైకి తీసుకొని పోతుంది, ఊర్ధ్వగతిలో తీసుకుపోతుంది. హ్రీం అంటే అగ్ని బీజం ఉంది, దాంట్లో జల బీజం ఉంది. హ్రీంకారాసన గర్భితాం నలసికాం సంక్లీం కళాం బిభ్రతీం సవర్ణాం భరధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రుజ్వాలాం వందే పుస్తక పాశాంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీచక్రం అంతా సంచరిస్తుందంటే మన శరీరం అంతా సంచరిస్తుంది. ఆడ బయట తొమ్మిది ఆవరణాలతో మనం రాగి రే పంచలోహాలతో, బంగారంతో, చెక్కతో, ఇనుముతో, అట్లా కొన్ని మట్టితో ఇవన్నీ చేసుకున్నాం శ్రీచక్రాలు బయట. అంటే బ్రహ్మాండాన్ని తొమ్మిదిగా విభజించాం. అది ఎట్లా ఉందంటే బ్రహ్మాండం పిండాండ రూపంలో ఉంది కాబట్టి మన శరీరంలో shatchakra లు ఉన్నాయి, బయట బ్రహ్మాండ దేవతలు. ఆ బ్రహ్మాండాన్ని అంతా శ్రీచక్రం చూపించాం, తొమ్మిది ఆవరణాలు. మనలో కూడా తొమ్మిది ఆవరణాలు ఉన్నాయి, మనలో శ్రీచక్రం ఉంది. శ్రీచక్రంలో హ్రీంకారాసన గర్భితం శ్రీచక్ర సంచారిణి అంటే శ్రీచక్రం అంతా సంచరిస్తుందంటే మన శరీరంలో అంతా హ్రీం బీజం సంచరించాలంటే సమస్వరం చేయాలి. హా రామ అంటే హా రా అగ్ని, మా అంటే ఏంది?
జలం. ఈ రెండు ఏడుండే చంద్ర సూర్య స్వరాలు కదా. హా రా అనేది సూర్యస్వరం, హా రా అనేది అగ్ని సూర్యస్వరం, మా అంటే చంద్రస్వరం. ఈ రెండు కలిపినప్పుడు హ్రీం పుడుతుంది. అక్కడ హ్రీం బీజంలోనే హ్రీంకారాసన గర్భితం, మధ్యలో హ్రీం బీజం మధ్య గర్భంలో ఉందంట అమ్మణ్ణి. ఏది అరుణకాంతి ఉషశ్రీ మధ్యలో ఉందంట అరుణకాంతి, అరుణోదయం కాంతితో ఉంది. అరుణాం కరుణాం తరంగితాక్షిం తత పాశాంకుశ పుష్పబాణం. ఎవరైతే ఈ యొక్క సమస్వరం హ్రీమును పట్టుకుంటారో, హ్రీం అనేది బీజం, కానీ రెండు స్వరాలు ఆడిస్తే నాభికి కానీ హృదయానికి కానీ మూల ఈ శరీరంలో మొత్తం అరుణకాంతి ప్రసారం అవుతుంది. ఈ ఈ షట్చక్రాలన్నిటిలో అరుణకాంతి ప్రసారం అవుతుంది. ఆ హ్రీంకి ఎందుకు విలువ వచ్చారు? శ్రీం అంటే డౌన్ ఫాల్, క్లీం అంటే డౌన్ ఫాల్, సౌహ అంటే డౌన్ ఫాల్. ఇవన్నీ అన్నిటికంటే హ్రీంకి ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు? అమ్మవారు హ్రీంకార రూపం ఆ కంఠంలో ఎందుకు పెట్టారు? పంచభూతాలకి పైన ఉంది కంఠం. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం పైన ఉంది. అగ్ని పైకే పోతుంది ఊర్ధ్వగతికి. నువ్వు ఏ చక్రంలో చేసినా కంఠానికి చేరిపోతుంది. అంటే భూమి మీద ఏ అగ్ని ఉందో అది ఆకాశ తత్వానికి చేరుతుంది, కంఠం ఆకాశ తత్వం. అందుకని ఇక్కడ రెండు ఉన్నాయి కదా. ఆ హ్రీం బీజం యొక్క విలువ ఏంటంటే సమస్వరమే హ్రీం బీజం. అందువల్ల ఈ కంఠానికి కింద ఏముందంటే నాభిలో అగ్ని, హృదయకమలం ఉండే శ్రీం బీజం హృదయకమలం, నాభిలో ఐం బీజం. కానీ అగ్ని అనేది ఎప్పటికీ ఉంటుంది నాభిలో. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరిగినని చెప్పు ఈ అగ్ని పైకి వస్తుంది హృదయకమలంలో. అక్కడ ఏముంది? ప్రాణశక్తి ఉంది. దానికి తగలతానే ఆవిరయ్యి ఆ ప్రాణశక్తి కంఠానికి చేరుతుంది. అంటే ఆ నీటి ఆవిరి అంటున్నా, నీటి ఆవిరి వేడిగా ఉంటుంది. నీటి ఆవిరి వేడిగా ఉంటుంది. మనం పొయ్యి మంట మనం వంట చేసినప్పుడు ప్లేట్ని పైకి లేపేస్తుంది మూతని. ఏంటి అది? ఆవిరి. అట్లా హృదయ కమలం కాడుండే ఆ యొక్క ప్రాణంతో కూడుకొని కింద ఉండే అగ్ని ఆ చల్లటి ఆ ప్రాణశక్తితో కూడుకొని పైకి వస్తుంది. వేడి ఆవిరి, నీటి ఆవిరి కంఠానికి చేరుతుంది. అది అగ్ని హార. ఈడ శాశ్వత చంద్రమండలం ఉంది ఆజ్ఞాచక్రంలో లోపల అంగిట్లో పైన. ఆ చంద్రకిరణాలు కిందకు వస్తున్నాయి, కంఠం మీద పడుతుంది. అప్పుడు అది మా ఆ చంద్రకిరణాలు జలతత్వం కిందకు పడుతున్నాయి రేసెస్. ఈ కింద ఉండే నాభి నుంచి వచ్చే అగ్ని కిరణాలు హృదయ కమలంలోంచి దాటి పైకి వస్తుంది అగ్ని కాబట్టి. అది చంద్రతత్వం కాబట్టి కిందకు వస్తాయి కిరణాలు ఎప్పుడు, చంద్రుడి నుంచి కిందకే వస్తాయి కిరణాలు ఎప్పుడు. అందువల్ల మనం ఇక్కడ అగ్ని జలం రెండు కలుసుకుంటుంది, జలతత్వం అగ్నితత్వం వాయువులు రెండు. అందుకని అక్కడ హ్రీం అని పెట్టాం బీజం. అయితే manipuraka swadhisthana ఇవన్నీ కిందకి ఎందుకు మనం హ్రీం బీజం పెట్టాలంటే నువ్వు ఆడ ఇరుక్కోపోతావు. నువ్వు నువ్వు కింద చక్రాల్లో ప్రాణ జపం చేస్తున్నావు అనుకో, ఏదైనా అక్కడ ఇరుక్కోపోతావు. పైకి రావాలంటే నీకు లాస్ట్లో లిఫ్ట్ ఇవ్వాలి, పైకి లాగా. హ్రీం అంటే పైకి వచ్చేస్తావు. కయల హ్రీం, హసకహల హ్రీం, సకల హ్రీం. హ్రీం అనేది పర్సంటేజ్ ఎక్కువ అగ్ని ఉంది హ్రీం బీజం. శ్రీంలో జలం ఉంది. శ్రీం అంటే జలతత్వం. శ్రీ వేరు శ్రీం వేరు. శ్రీ అంటే అగ్ని, శ్రీ అంటే అగ్నితత్వం ఉంది దాంట్లో, శ్రీ అగ్నితత్వం ఉంది దాంట్లో. శ్రీం అంటే వాటర్ అయిపోయింది, జలం అయిపోయింది. అందువల్ల ఇది బాగా గుర్తించి శ్రీరామ రామ రమేతి రామ రమేతి, సూర్యచంద్రులు ఇద్దరు రామ అంటే ఇద్దరిని రమిస్తే అరుణకాంతి వస్తుంది. అదే శ్రీ, అదే శక్తి, అదే రాజరాజశ్రీ, అదే ఉషశ్రీ. ఇయే ఇదే పట్టుకోవాలి. అందువల్ల మనం పైకి రావాలంటే హ్రీం బీజాన్ని యాడ్ చేసుకుంటే కయేల హ్రీం నాభిలో, అసకాల హ్రీం swadhisthana, muladhara సకల హ్రీం, సహా సకల హ్రీం. సకల హ్రీం అంటే మనం మన్మధుడు ఉపాసించింది, మన్మధుడు ఉపాసించాడు ఆ మంత్రాన్ని, అంటే జలతత్వం అది. కయేల హ్రీం జలతత్వం, అసకల హ్రీం అగ్ని, మళ్ళీ సకల హ్రీం జలతత్వం, రెండు జలం ఒక అగ్ని. అక్కడ జలతత్వం పెరిగింది అంటే షైనింగ్ వస్తుంది బాడీ మంత్రం చేసి. అంటే అది నీ శరీరం మీద తేజస్సు వస్తుంది. హ్రీం తేజోబలం, ఆ రా బలం, మా తేజస్సు. చంద్రస్వరం తేజస్సుని ఇస్తుంది, బీటోలు. సూర్యస్వరం అగ్ని బలాన్ని ఇస్తుంది, శరీరం శక్తి. అందువల్ల మనం ఎప్పుడు ధ్యానం చేయాలా, ఆజ్ఞాచక్రంలో ఉండాలా, ఈశ్వరుని నమ్మాలా, ఈశ్వరుడి పాదాలు పట్టుకోవాలా. ఈశ్వరుడు పట్టుకుంటే జ్ఞానం వస్తుంది. నువ్వు అమ్మవారిని కింద muladhara లో తట్టి పైకి తీసుకొని వస్తావా, తల్లిని తీసుకోరా. muladhara లో అనులోమ వినులోమ చేయి, pranayama చేయి, సమస్వరం చేయి. ఆమెను అక్కడ తట్టి అగ్ని పెంచు muladhara లో, ఆమె పైకి వచ్చేస్తా ఒక మార్గం. లేదు నువ్వు ఈశ్వరుణ్ణి శరణు చూస్తావా, నువ్వు నందీశ్వరుడు. నంది అంటే ఆనందం, ఎప్పుడు ఆనందం ఆనందం. నందీశ్వరుడు అంటే ఎప్పుడు ఈశ్వరుడిని చూస్తా ఆజ్ఞాచక్రంలో కూర్చుంటావా కూర్చో, అమ్మ పైకి వస్తుంది. ఆడంతా ఎత్తుక్కుంటది పిల్లోడు ఏంటంటే వీడు ఏం చేయటం లేదురా, బుద్ధివంతుడైండు, వీడు తండ్రి కాడు చేరిపోయాడు, వీడు తండ్రినే చూస్తుండు, వీడు ప్రయోజకుడైండు, వీడు కామక్రోధ అరిషడ్ వర్గాలు లేడు, వీడు కింద చక్రాల్లో సుఖాలు అనిపిస్తే ఆడు ఇరుక్కోలేదు. వాడు ఆడినని చెప్పి ఆమె ఆడుంటది. ఆమె కూడా పిల్లోడిని ఎతకని పోయి పిల్లోడికి కావాల్సింది సహాయం చేసి వాడిని ప్రయోజకుని చేయాలని వచ్చింది. ఆ మూలాధారంలో చంద్రస్వరం ఆడుతుంది కాబట్టి మత్తెక్కి ఆ మూలాధారంలో ఇరుక్కోపోయింది. అక్కడ అగ్ని పెడితే కానీ సురుకు పెడితే లేస్తుంది, హుంకరిస్తూ వస్తుంది. హుమ్ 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 అంటే హోంకరిస్తుంటా పైకి వస్తుంది అంట అగ్నిగాం పెడితే మూలాధారం kundalini. అదొక మూడించి ఉంటుంది. అది ఏలుగు ఏలుగు పాము అంటారా సన్నంగా, అంటే సూక్ష్మంగా దారంలాగా ఒక పవర్, అది ఒక అగ్ని అనుకో, అది ఒక ప్రాణశక్తి అనుకో, kundalini శక్తి. అది ఈ నామరూపాలు అనేవి చాలా గుర్తుపెట్టుకోవాలి. పరమేశ్వరుడు పార్వతి పరమేశ్వరులు నామరూపాలు ఉన్నాయి దాంట్లో. ఈ చంద్రుడు నామం అంటే మామూలుగా మన లోపలైతే దశవిధ నాదాలు వినపడతాయి చంద్రస్వరం వల్ల, సూర్యస్వరం వల్ల జ్యోతి వస్తుంది మనకి. ఈ రెండు విశ్వమంతా వ్యాపించి ఉన్నారు శివపార్వతి, ఇద్దరు కలిసి ఉన్నారు, ఐక్యమై ఉన్నారు. శివశక్తుల ఐక్యం ఉంది విశ్వమంతా సన్న పరమాణువుల రూపంలో కంటికి కనపడుతుంది. అది అరుణకాంతి. ఎట్లా ఉంది? చక్కగా అరుణకాంతి విశ్వమంతా సహస్ర ఉజ్జర్భాను సహస్రావ చతుర్భావ సమం. అందుకని ఆమె చేతిలోనే ఉంది ఈ మొత్తం భూమండలాలు, ఈ విశ్వాంతరాలు అంతా ఆమె చేతిలో నడుస్తుంది. అనేక కోటి బ్రహ్మాండాలు నడుపుతుంది అమ్మండి. మరి నీ లోపల విడిపోయి ఉండరు. గర్భంలో ఉన్నప్పుడు జాయింట్ కొనరు తల్లిదండ్రుల కణాలే నీ ఆత్మ. శివపార్వతులే తల్లిదండ్రుల రూపంలో జీవ కణాలయ్యి నీ ఆత్మకు వచ్చింది. ఆ శివపార్వతులు విడిపోయి ఉన్నారు కాబట్టి ఈశ్వరుడికి శక్తి లేదు, బలం లేదు. ఇప్పుడు అమ్మని పైకి తీసుకుపోయి కలిపితే ఆయనకి బలం వస్తుంది. శివశక్తి ఐక్యం అయితేనే బలం వస్తుంది. ఒకటి అరుణకాంతి వస్తుంది, అప్పుడు ఇక్కడ అంత ప్రకాశం వస్తుంది, నీకు జ్యోతి వస్తుంది. నేను మనం నాలుగు గంటల నుంచి సహస్రారంలో నువ్వు ఉండు, లలితా సహస్రనామం పెట్టుకో, ధ్యానం చెయ్యి, నమశివాయ మంత్రం పెట్టుకో, సెల్లులు ఉన్నాయి జపం చేయండి. ఆరు దాకా మీరు ఆ లైన్లో ఉండండి, స్నానాలు చేసుకోండి, ఏమన్నా మంత్రం వింటా లేదా నమశివాయ అనుకుంటూ ఉండండి. ఇంకా ఉదయం ఆరు నుంచి క్లాస్కి వస్తే సృష్టికి వచ్చేయండి. ఉదయం హాయిగా ఒక గంట pranayama చేసుకోండి, మధ్యాహ్నం నాభికి చేసుకోండి ఒక అరగంట, పదహైదు నిమిషాల ఇరవై నిమిషాల అనులోమ వినులోమ సమస్వరం చేసుకోండి. ఆకలి పెరగద్ది, డి విటమిన్ పెరగద్ది, పవర్ పెరగద్ది, నీకు తెలియకుండానే నీకు గౌరవ మర్యాదలు వస్తాయి. సాయంత్రం ఆరు ఎనిమిది మధ్యలో హృదయ కమలానికి చేసుకోండి హాయిగా. రాత్రి పనుకునేటప్పుడు కంఠం కాడ మనసు పెట్టి pranayama చేసుకుంటా లాగుతా వదలతా నిద్రపోండి.
పది కల్లా నిద్రపోవాలి, ఇంటి పరిస్థితుల్లో మేలుకోవద్దు. నిన్ను మాలిన ధర్మం వద్దు. స్వధర్మం అంటే నువ్వు తపస్సు చేసేది, నువ్వు ధ్యానం చేసేది, నిన్ను నువ్వు ఉద్ధరించుకునేది స్వధర్మం. పరధర్మం అంటే ఇతరులు బోధించేది. ఇప్పుడు ఈడ ఈ మనసు ఉందనుకో, ఈ మనసు ఎంతసేపటికి నేను బయట చెప్పాలా అంటే వా మనం సుగ్రీవుడిగా తయారైపోతాం. తార ఈ ప్రాణశక్తి దీన్ని వాడుకుంటాం. టీచర్లు విద్య ఏమైనా క్లాసులు చెప్పేవాళ్ళు అంతా తారతో ఆ తాదేపం చేస్తాం. మనసు తారతో కలిస్తేనే మాట వచ్చేది. అదే అక్కడ సీతమ్మని అన్వేషించకుండా సుగ్రీవుడు తారతో కొలకతా ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు ఆడ కథలో. అప్పుడు లక్షణ సుగ్రీవుడు ఏమి ఇంకా సీతమ్మని ఎతకట్లేదు, చెప్పాడు మాట తప్పాడు, ఓ పోయి కనుక్కోపో అంటాడు. అప్పుడు ఆయన వచ్చి అడిగితే అప్పుడు సుగ్రీవుడు ఆ వెంటనే ప్రయత్నం చేస్తాడు మూలాధారాన్ని, అంటే ఎతికేదాన్ని. మూలాధారంలో అగ్ని పెడితే మన రాక్షస గుణాలన్నీ పోతాయి. ఆంజనేయులు అగ్నితో కాల్చి వచ్చేసాడు, అయిపోయింది అక్కడికి సగం సీను. అందువల్ల ఈ వామాచారం అంటే అందరూ దక్షిణాయనంలో ఉన్నారు, అందరూ సుఖాలు, శరీర సుఖాలు అనుభవించేవాళ్ళు, శరీరాన్ని పట్టుకునేవాళ్ళు, రూపాన్ని పట్టుకోకూడదు. లోపల ఆ వ్యక్తి గుణగణాలు ఏంది, ఆ మనిషిలో ఉండే సాత్వికం ఏంది, సత్వగుణమా రజోగుణమా తమో గుణమా. తమో గుణం సత్వగుణం తిని నిద్రపోవటం, వ్యవహారాలు చేయటం, కోపం, ద్వేషాలు, ఈర్ష్య, ద్వేషాలు ఉంటే వాళ్ళు తమో గుణం, ఇది రెండు అవి ఉంటాయి. కానీ ఈ అరుణకాంతి ఎవరిలో ఉందో, ఈ అరుణకాంతి ఉదయం అరుణోదయంలో ఎట్లా ఉంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది. ఈ అరుణకాంతి మనలో వస్తే మన స్వాధీనం అవుతాయి. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం మన స్వాధీనంలో ఉంటాయి. అయ్యే నాలుగు చేతులు. ఎవరు pranayama చేస్తారో సంవత్సరం ఎక్కువ, పొగులు రాత్రి కానీ ఎప్పుడు మెలకు వచ్చినా కొంచెం నాభికి ఎంటీ స్టమక్లో అరుణకాంతి పెరిగిపోద్ది శరీరం. అప్పుడు ఈర్ష్యాద్వేషాలు రాగద్వేషాలు ఏముండవు, అన్నీ తన స్వాధీనంలో పోతాయి. అందుకని మనం అరుణకాంతిని పెంచుకుంటే రాజరాజేశ్వరి స్థితి మనకు వస్తుంది. అట్లా మనం నడపాలా. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.